Sponsors by Meenakshi Designers, నిర్వహిస్తున్న వారు People Media Point directors and team. గౌరవనీయులు శ్రీమతి మరికంటి భవానీ రెడ్డి గారు, తెలంగాణ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషన్ వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు శ్రీమతి ఈటెల జమున రాజేందర్ గారు, ప్రముఖ వ్యాపార. గౌరవనీయులు శ్రీ అంతడుపుల నాగరాజు గారు, తెలంగాణ ధూమ్ధామ్ వ్యవస్థాపక అధ్యక్షులు వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మీనాక్షి డిజైనర్స్ వ్యవస్థాపకులు, యువ వ్యాపారవేత్త, మిస్టర్ తెలంగాణ అవార్డు గ్రహీత శ్యామ్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఇటు వ్యాపార రంగంలో అటు రాజకీయ రంగంలో దూసుకువెళ్తున్నటువంటి డైనమిక్ లీడర్ అంజలి యాదవ్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. People Media Point చైర్మన్ గారు సంపత్ రెడ్డి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Please come on to the dais sir. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చూసేద్దాం.
కొంతమంది మహిళల్ని మనము కార్మికుల నుంచి కానీ చిన్న మన జిహెచ్ఎంసీ పనులు చేసే కాడ నుంచి ఐఏఎస్ ఐపీఎస్ వరకు అందరినీ కూడా మనము ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అందులో మహిళలకి వాళ్ళ నుంచి కొంత స్ఫూర్తిదాయకంగా వాళ్ళకున్న అనుభవం ప్రకారంగా వాళ్ళు తెలియపరిచి వాళ్ళు తెలియపరిచిన దాన్ని ప్రతి ఒక్కటి కూడా మహిళలకి మన ఛానల్ ద్వారా పంపించడం జరిగింది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సత్యశ్రీ. సో ఈరోజు నేను మన వైజాగ్ మీనాక్షి లక్నో చికెన్ కారీ డిజైనర్ షాప్కి వచ్చేసాను. సో చూసారుగా, నాకైతే చాలా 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 నచ్చాయి డిజైనర్స్. అండ్ నేను కూడా పర్చేస్ చేశాను మన హైదరాబాద్లో. హైదరాబాద్లో కూడా బ్రాంచెస్ ఉన్నాయండి కదా శ్యామ్ గారు? సో శ్యామ్ గారు owner of the Meenakshi Lucknow Chikankari.
Chicken curry. Okay, ఇక్కడే కాదు మన వైజాగ్ అంటే హైదరాబాద్లో ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయండి, బంజారా హిల్స్ అండ్ గచ్చిబౌలి, చందానగర్లో. సో ఇక్కడ కొత్తగా ఈ రోజే ఓపెనింగ్ జరిగింది వైజాగ్లో. మీరు ఒక్కసారి విజిట్ చేశారంటే ఇంకా తిరిగి వెళ్ళరు. ప్రతిసారి ఇక్కడ ఏ ఫంక్షన్స్ అవ్వని మన ఉమెన్స్కి కాదు మెన్స్కి ఉన్నాయి, అలాగే కిడ్స్ కూడా ఉన్నాయి కదా శ్యామ్ గారు.
వన్ మంత్ అయినా కూడా మహిళా దినోత్సవం ఎక్కడ ఆగట్లేదు. సో ఒకప్పుడు మార్చి ఎయిట్ అంటే మనము ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళము. సో ఒక్క రోజే చేసుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు ఏంటంటే మార్చి కంప్లీట్ అవ్వడానికి వచ్చింది, రేపు పొద్దున ఏప్రిల్ వస్తుంది. అయినా కూడా ఉమెన్స్ డే అనేది సెలబ్రేషన్ కంటిన్యూ ఉంది.
భర్తలు బిజినెస్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఇరవై నాలుగు గంటలు బిజినెస్ మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తారు. ఒక డబ్బులు తీసుకొస్తుండొచ్చు, కానీ ఆ ఇల్లును నిర్మాణాన్ని ఎట్లా చేయాలనేది చూసేది మహిళలే. పిల్లలు ఏం చదువుతున్నారు అని చూసేది మహిళలే. ఆ పిల్లలను ఏ విధంగా సక్రమంగా పెట్టాలని చూసేది మహిళలే. ఆ వచ్చిన డబ్బులు ఏ విధంగా ఖర్చు పెట్టాలి, దీన్ని మనం నెక్స్ట్ ఇయర్ దేనికి వాడాలి అనేది చేసేది కూడా మహిళలే.
నిజానికి కూడా ఆడవారికి రక్షణ, అసలు ఒక జీవి పుట్టుకకు మన పొత్తి కడుపు, ముఖ్యంగా మహిళల పొత్తి కడుపే కదా రక్షణ. మరి మనకెందుకు రక్షణ? రక్షణ కోసం మనం ఆరాటపడాల్సిన అవసరం లేదు. శివంగిలై శివమెత్తాలి, అన్యాయాల మేము తిరుగుబాటు చేయాలని.
నాకు ఎప్పుడు ఒక కల ఉంటుండే చిన్నప్పటి నుంచి కూడా, చదువుకున్నప్పటి నుంచి కూడా రవీంద్ర భారతికి వచ్చి అవార్డు తీసుకోవాలి అని చెప్పి. బట్ అదేందో ఎప్పుడు అవార్డులు నాతో ఇప్పిస్తున్నారు తప్ప నాకు ఎప్పుడు అవార్డు ఇస్తలేరు.
నేను చేసే ధూమ్ధామ్ మొదలుకొని ఇప్పటి వరకు అనేక కార్యక్రమాలలో మా రాంబాబు మాకు సాయం అందిస్తుంటాడు. రాంబాబు మాత్రం తెర వెనుకనే ఉంటాడు, ఆయన డైరెక్టర్. ఆ రాంబాబు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ,
మల్లమ్మ గారు, ఆమె పాట డీజే చప్పుళ్ళ దగ్గర దద్దరిల్లు. వచ్చిన చిన్న అవకాశాన్ని వదిలిపెట్టకుండా వడిసి పట్టుకుని తన గెలుపుకు బాటగా మార్చుకుంది. దీపా జైస్వాల్ గారు, మానవులుగా ఎన్ని సాధించినా మనం అనుకునే బంధాలని కాపాడుకోవడమే మనిషిగా మన బాధ్యత. ప్రకృతిని మనం కాపాడుకుంటే ఆ ప్రకృతి మనల్ని కాపాడుతుందని నమ్మి మూగ ఆ, జీవి జాతుల సంరక్షణ లక్ష్యంగా ముందుకు వెళ్తూ బెస్ట్ మహిళా సైంటిస్ట్ గా ఎన్నో అవార్డులు పొంది ప్రకృతి పరిరక్షణే ప్రాణంగా సేవలు అందిస్తున్నటువంటి జూలాజికల్ సైంటిస్ట్ దీపా జైస్వాల్. వేల రూపాయల ఉద్యోగం చేస్తున్నా కదా, నా లైఫ్ బాగుంటే చాలు, పక్క వాళ్ళు ఏమైపోతే నాకెందుకు అనుకునే రోజుల్లో కూడా లక్షల రూపాయల సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ తన ప్రాంత ప్రజలు అందరూ బాగుండాలనే ఆ, కోరికతో మంచి మనసుతో జవహర్ నగర్ ప్రాంత ప్రజల్లో నాయకురాలు అనే మంచి ముద్రని వేసుకున్నటువంటి ఆమె నిహారిక కరీముల్లా. మరొక పురస్కారాన్ని అందుకుంటున్నటువంటి వారు మచ్చా వరలక్ష్మి గారు. మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళడమే కాకుండా రాజకీయాల్లో కూడా వారికి ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకోవడంతో పాటు ప్రజా జీవితాలని దగ్గరగా చూస్తూ ప్రజల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. మహిళగా రాజకీయంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకొని రాజకీయ సవాళ్లను ఎదుర్కొంటూ ముందుకు వెళ్తున్న సీనియర్ నాయకురాలైన మచ్చా వరలక్ష్మి. మరొక పురస్కారాన్ని అందుకుంటున్నటువంటి వారు ప్రియాంక కశ్వా గారు. ప్రపంచం మొత్తం పల్లె నుండి పట్టణం వైపు పరిగెడుతుంటే ఆమె మాత్రం పల్లె నుండి ఆ పట్నం నుండి పల్లె వైపుగా ప్రయాణం సాగించారు. ఆవిడే ప్రియాంక కశ్వా గారు. ప్రేమ పావని గారు కార్మికుల పక్షాన ఎన్నో ఏళ్లుగా పోరాడుతూ వారి సమస్యల్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లి పేదలకు న్యాయం జరిగేలా చేశారు. ఆవిడే ప్రేమ పావని గారు. తెలంగాణ స్టేట్ మహిళా సాధికారత చైర్మన్ శోభారాణి కొమ్ము గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నారు. సుచరిత కనకరత్నం గారు అందరి మనసుల్లో సేవా కార్యక్రమాలు చేయాలి అని ఒక ఆలోచన కల్పించే కల్పించారు. సేవ చేయడంలో తనకు సాటి లేరంటూ నిరంతరం సేవా కార్యక్రమంలో మమేకమైనటువంటి సుచరిత కనకరత్నం గారికి అవార్డు అందజేయవలసింది హేమా బిల్లోజ్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Please come to the dais. మరొక పురస్కారాన్ని అందుకుంటున్నటువంటి వారు మంజులా సునీల్ కుమార్ కౌలాస గారు. జహీరాబాద్ మున్సిపల్ మాజీ కౌన్సిలర్ గా ఎన్నో విశేష సేవలను అందించి అందరి మన్ననలు పొందినటువంటి మంజులా సునీల్ కుమార్ కౌలాస గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. నాగమల్లేశ్వరి గారు సమయం అందరికీ అవకాశం ఇస్తుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని ఆదర్శంగా నిలవాలని ప్రతి మహిళలో స్ఫూర్తిని నింపుతూ రాజకీయ రంగంలో ఉన్నత బాధ్యతలు చేపడుతున్న నాగమల్లేశ్వరి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. షేక్ హసీనా గారు అడ్డుపడిన ఉద్యమానికి ఊపిరిగా మారడమే తప్ప ఉడత బెదిరింపులకు లొంగనటువంటి నైజం ఆవిడే పోతా సునీత గారు. Next award goes to doctor Kankala Sirisha గారు. బోసి నవ్వుల చిన్నారులు ఇంట్లో నవ్వుతూ ఉంటే ఇల్లు స్వర్గంలా మారుతుంది. తల్లులకు సరైన సలహాలను అందిస్తూ చిన్నారుల నవ్వులను భద్రంగా భద్రపరుస్తున్నటువంటి డాక్టర్ కంకల శిరీష గారిని వేదికపై మనసులో మనోధైర్యాన్ని నింపుతున్నటువంటి బహుజన సమాజ్ పార్టీ కన్వీనర్ గా సేవలు అందిస్తున్నటువంటి శాంత గారిని వేదికపైకి సగర్వంగా ఆహ్వానిస్తున్నారు. మహిళా రక్షణ పోరాట మండలి నాయకురాలు డాక్టర్ సునీత గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. పాష్ప వరలక్ష్మి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. కందులు ధనలక్ష్మి గారు వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. కందులు ధనలక్ష్మి గారు ఒంటింటి పరిమితం నుండి చేసినటువంటి రోజుల నుండి పోరాడే రోజులకు మహిళా జీవితాలు మారాయి. మా జీవితాన్ని అణగదొక్కాలని చూస్తే సహించేది లేదంటూ పేద మహిళా జీవితాల్లో వెలుగులు నింపే దిశగా ఎంతగానో కృషి చేస్తున్నటువంటి బహుజన మహిళా అధ్యక్షురాలు బిఎస్పి పి రంగారెడ్డి జిల్లా కన్వీనర్ కందులు ధనలక్ష్మి గారు. తదుపరి పురస్కారం బండారి భాను ప్రియాంక గారు. రోజులు మారుతున్న తరుణంలో మనుషుల పరిస్థితులు దారుణంగా తయారవుతున్నాయి. వారికి ఉన్న సమస్యలను ఎవరికి చెప్పుకుంటే ఏమొస్తుంది అనేటువంటి ఒకటి టెన్షన్స్ కూడా పడుతున్నారు. వారికి మేమున్నామంటూ ధైర్యాన్ని నింపినటువంటి బండారి భాను ప్రియాంక గారు. రేలారే గంగా గారు ప్రముఖ గాయని గారు వచ్చేసారు. అనేక ఉద్యమాలకు ఆమె గొంతు ఒక సంఖార. సో వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ఆడపిల్ల ఇంటి దీపమోయమ్మ నాగమల్లేలో తీగ మల్లేలో, అమ్మలోని ప్రతిరూపమోయమ్మ నాగమల్లేలో తీగ మల్లేలో.
ఆటో సమంత గారు. అందరి జీవితాలు ఒకేలాగే ఉండవు అనేది ఎంత నిజమో, దేవుడు సృష్టించే మనుషులు ఒకలాగే ఉండరు. పేరుకే అర్ధనారీషులు, కానీ అవమానాలకు చీదరింపులు అడ్డగా వాళ్ళ జీవితాలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. పుట్టుకలో లోపం ఉందేమో కానీ జీవితంలో ఒకే రకంగా పట్టుదలతో మాత్రం ఎటువంటి లోపం లేదు అంటూ నిరూపించినటువంటి ఆటో డ్రైవర్ గా కొనసాగిస్తున్నటువంటి ఆటో సమంత గారు.
అందరికీ స్టేజ్ పైన ఉన్న అలాగే ఇక్కడ ఉన్న మహిళలందరికీ, మీడియా మిత్రులకి అందరికీ నా శిరస వంచి నమస్కరిస్తున్నాను. నేను దేవుడు చేసిన మనిషిని నా లోపము తెలియదు నాకు. ఈ పది సంవత్సరాల కాలంలో ఆటో డ్రైవర్ నుంచి ఈ రోజు ఆల్ ఇండియాలో నేషనల్ డ్రైవర్ అంటే సమంత అనే స్థాయికి నేను ఎదిగాను. కానీ నా పరిస్థితి ఏమైంది తెలుసా? ఇంత వివక్షత సమాజంలో రౌండ్ సున్నా పెడితే మళ్ళీ నేను ఎక్కడి నుంచి మొదలయ్యానో అక్కడికి వస్తున్నాను ఎటు తిరిగి.
గీతా కృష్ణ గారు కళని తన బలంగా మార్చుకుని ప్రతి ప్రధానికి ప్రాణం పోస్తూ అమ్మ భారతమ్మ ఎడిపోతుంది ఈ సమాజం అంటూ వందలాది పాటలు రాయడమే కాకుండా ఎన్నో పాటలు పాడి అందరినీ మెప్పించినటువంటి సింగర్ గీతా కృష్ణ గారిని ఇందిరా శోభన్ గారు ఈరోజు మన అతిథి మరియు పురస్కార గ్రహీత. కంగ్రాచులేషన్స్ అండి.
సాయిల రేణుక గారు అన్ని విధాలుగా తాను అందరికంటే ముందు ఉంటుంది, లోకాన్ని శాసించగలను, ధైర్యంగా పోరాడగలదని నమ్మి సెల్ఫ్ ఎంపవర్మెంట్ ఉమెన్ గా అంచెలంచెలుగా ఎదుగుతూ తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తెచ్చుకున్నటువంటి రేణుక గారికి కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ పురస్కార గ్రహీత శ్రీమతి అశ్విని గారు వేదికపైకి ఆహ్వానిస్తున్న శ్రీమతి మీనాక్షి డిజైనర్స్ అధినేత అధినేత గారి వైఫ్ అశ్విని గారు. మరొక పురస్కారాన్ని అందుకుంటున్నటువంటి వారు నటి శ్వేత వర్మ గారు, Bigg Boss five contestant. Please come on to the dais Shweta Varma గారు. జయశ్రీ గారు, శ్రీమతి రేగుంట చంద్రకళ గారు ఇప్పుడు పురస్కారాన్ని అందుకోబోతున్నారు. భారత జాతీయ మహిళా సమాఖ్య శ్రీమతి రేగుంట చంద్రకళ గారు.
నెక్స్ట్ అవార్డు వచ్చేసి ఇంతసేపు మనల్ని మాటలతో, తన అందమైన మాటలతో మరిపించినటువంటి తేజస్విని గారు, యాక్టర్స్ అండ్ తెలుగు సాహిత్యంలో పట్టుదల కలిగి మంచి ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి, పిహెచ్డి స్కాలర్ తేజస్విని గారు.
జగజ్జీవీయమానంగా జనామోదంగా అందించారు మా సంపత్ రెడ్డి. ఒక్కసారి మీ అందరి సపోర్ట్ తో మా సంపత్ రెడ్డి కూడా జై హో. Really wonderful, dynamic, powerful, effective, fantastic, marvellous, stupendous, excellent, extraordinary, super, fine, magnificent, gorgeous, splendid and fabulous. రమణీయం, కమనీయం, స్త్రీ శక్తి యొక్క వైభవం శివంగి అన్నాడు. సింహం అంటే మగవాడైతే శివంగి అంటే ఆడది. స్త్రీ అంటే మరి శక్తి లేదు, యుక్తి లేదు, చతురత లేదు, దక్షత లేదు, యోగ్యత లేదు, సమర్థత లేదు. మా తేజస్విని కూడా మధురగుణ సంపన్న బహుభాషా ప్రవీణ వారికి కూడా ఒకసారి మీ చప్పట్లతో జయహో. ఒకసారి మరి ఇక్కడ రాజకీయ రంగం వాళ్ళు ఉన్నారు, సేవా రంగం వాళ్ళు ఉన్నారు, విద్య, వైద్యం, పర్యావరణం అన్ని రంగాలలో విజృంభమాణమైన చైతన్యంతో బ్రహ్మాండమైన సేవలు అందించిన మహిళా మూర్తులందరూ కూడా తీవ్ర స్థాయిలో ఫోటోల కోసం కనబడుతున్నారు. వారందరికీ కూడా జయ హో. సంపత్ రెడ్డి ఈ రోజు మహిళల్లో ఉండే శక్తిని, యుక్తిని గమనించి ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమం చేశాడు.
ఏ సంపత్ ఇట్రా.
వెనకాల తీవ్ర స్థాయిలో సర్దుతున్న మిత్రుడు, మరి వెనక్కి లాగుతున్న మిత్రుడు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎంత వెనక్కి లాగినా స్త్రీ ముందుకే పోతుంటుంది. మరి ఫోటోలలో కూడా ఇక్కడ ఉండే మహిళా మూర్తులు ఎంత గొప్ప వాళ్ళంటే వాళ్ళ తల్లిదండ్రులందరినీ కూడా కెమెరా మ్యాన్లుగా మార్చేశారు. వారికి కూడా జయహో. మరి ఈ రోజు బ్రహ్మాండమైన రీతిలో వ్యవసాయం, పరిశ్రమలు, విద్య, వైద్యం, పర్యావరణం, స్త్రీ శిశు సమస్యలు, అంతర్జాతీయ అవగాహన, వ్యక్తిత్వ వికాసం, మౌలిక సదుపాయాల కల్పన, గ్రామీణాభివృద్ధి, పట్టణాభివృద్ధి వంటి అనేక రంగాలలో బ్రహ్మాండమైన చైతన్యం స్త్రీ.
చెప్పిన ప్రకారం ఐదు నిమిషాల
మరి all this credit goes to respected Sampath Reddy. I really congratulate. మరి మీనాక్షి డిజైనర్స్ వారు వెనకనే ఉంటారు, వెనుకలా ఉంటారు, కొంచెం తీసుకు వెనక్కి కోసం కోరుతున్నా. తీవ్ర స్థాయిలో డిజైన్ చేస్తున్న వారికి కూడా జయహో. అదేవిధంగా ఛానల్ యాంకర్స్ ఇద్దరు ఉన్నారు, వారిని కూడా సన్మానం. మరి పద్మ అసాధ్యమైన వ్యక్తి, వెనుకనే ఉంటుంది, వెనుకలా ఉంటుంది, ఎప్పుడు ఏ డ్రెస్ వేస్తుందో ఆవిడకే తెలియదు. పద్మ రామ, పద్మ ఉందంటే సూపర్ హిట్ రామ తల్లి. Padma is effective anchor. I congratulate.
వాణి అంటే ఎవరు? సాక్షాత్తు శ్రీ మహాసరస్వతి, ఏనలోచని నలువరాణి బొమ్మల వేణి, గానమోహిని నన్ను కరుణించు కళ్యాణి, వీణా పుస్తకపాణి, సురసంతుల యుద్ధ శ్రేణి, దీన జనోద్ధారిణి, శుభకారిణి, మాణికముల సరసకళాపోషి వాణి. వాణి కూడా జయహో. మా చప్పట్లు తక్కువ ఉన్నాయి, అందరూ సెల్ ఫోన్ ఎక్కువ పట్టుకున్నారు. ఇది కేవలం ఫోటోలకి, పాటలు, వీడియోలకి వేడుకలు కాదు. స్త్రీలలో ఉండేటువంటి గౌరవాన్ని, వైభవాన్ని ఈరోజు అందరూ మనం నమస్కరించుకుంటున్నాం. Salute to every Sivangi. మరి మిత్రులు తీవ్ర స్థాయిలో కార్యక్రమం చేస్తున్నాడు. మరి ధనశ్రీ గారు, మంగ గారు, పూర్ణ గారు, జి లావణ్య, తుల్య భవాని, పద్మావతి, మా మనీల అసాధ్యులు వీళ్ళందరూ కూడా వాళ్ళందరూ రమ్మంటున్నాడు పక్కనే. మరి మిత్రుడు సామాన్యుడు కాదు, సఫారీలో ఉన్నాడు, సత్కార్యం చేస్తున్నాడు. అతనికి కూడా ధన్యవాదాలు. మా సంపత్ రెడ్డి అసాధ్యుడు, అసాధ్యాలు సుసాధ్యాలు చేసిన సమర్థుడు, ఘటనాఘటన దురంధరుడు, శాస్త్ర దోర్దండమాన ప్రచండ గంభీర కళ సంపన్నుడు, నిర్మల వాగ్ప్రవాహం మా గురీయుడు. ఎక్కడ సంపత్ రెడ్డి? సంపత్ రెడ్డి ఇన్స్ట్రక్షన్స్ ఎక్కువ, ఫోటోలు తక్కువ.
ధూమ్ధామ్ కార్యక్రమానికి సంబంధించి ఎన్నో కార్యక్రమాల్ని మనం చూసాము, ప్రజల్లోకి చొచ్చుకొని పోయిందన్నమాట. సో అంత అద్భుతమైనటువంటి ధూమ్ధామ్ కార్యక్రమ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ అంతడుపుల నాగరాజు గారికి ఆత్మీయ జ్ఞాపికను అందజేయవలసిందిగా కోరుకుంటున్నాను.